Hi friends, welcome to YouTube channel Alladi Shekar. అందరికీ హాయ్ అండి. ఎన్ని రోజులు వీడియో పెట్టలేదని ఏమనుకున్నారో తెలియదు కానీ నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ జాతరకి వెళ్ళాను, అందుకే వీడియోలు పెట్టలేకపోయినా. అట్లాగే మా చెల్లె కూతురికి పుట్టొల్లలు కట్టించుకుంది, అక్కడికి వెళ్ళాము. అయ్యో అక్కడికి వెళ్ళేసి వచ్చాము. అక్కడ వీడియో కూడా తీసాను. ఈ యొక్క అక్కడ వాళ్ళకు ఇగో ఓడి బియ్యం పోసి ఇగో బట్టలు పెడుతుండ్రు పిల్లలకు, వాళ్ళకు అందరికి బట్టలు పెడుతుండ్రు.
అమ్మ బేషన్ ఇటు పెట్టి ఒకసారి. కంటిన్యూగా తీయొచ్చా?
పుల్లలు కట్టించే పిల్లకు చీర పెట్టినైతే పెట్టిండ్రు. ఇక చీర పెట్టిన తర్వాత పిల్లకు రెడీ చేద్దాం.
అట్లా ఉండద్దుదా? అట్లా పెద్ద మనుషులు కట్టించుకోండి.
అది అందరు కలిసి చిట్టమ్మని రెడీ చేస్తుండ్రు. ఇక సారీ అయితే కట్టిండ్రు. క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా పడుతుంది. ఎలా ఉందో చెప్పండి. ఇగో వాళ్ళకైతే ఓడి బియ్యం అయితే పోతుంది మా అమ్మ.
అమ్మ దాయ పొద్దు.
అక్కతో ఒక ఫోటో దిగిపో, ఫోటో పట్టిస్తాం పో. చిట్టి, అక్కతో ఫోటో దిగిపో.
మేఘనా.
గట్లనే ఉంటది ఇప్పుడు. గిట్ల
ఏంటిరా?
మా వాళ్ళు అట్లా పోయారు.
పోతారు మా ఇక్కడ గట్ల. 560.
మరి ఎట్లా?
వసంత.
బొమ్మలు పెడితే ఇక. ఇగో, మనం ఇట్లా దిగుదాం. అది పడిపోయిందా?
ఆ పిల్లగాడు సేవయ్యమ్మ నువ్వు.
గిట్లున్నది.
పోతారట.
నీ ఎట్లయితే ఏమున్నది, పొయ్యని ఎట్లయినా బ్యాసింది అటు చూపించి ఐదు మొత్తం.
అది తిన్నప్పుడు ఇద్దరు ఓడి దింపుతారు. బట్టి పోసినప్పుడు ఒకళ్ళే పోతారు.
ఇట్లా ఒక్కసారి తీసి ఐదు లక్షలు.
ఇక.
ఆయన కొడుకే చెల్లించు.
ఇస్తారా? అది ఎట్లా ఏం కథ తెలిసిన వాళ్ళు అడుగు.
వాళ్ళు పోతారు ఫస్ట్, వాళ్ళు పోసి వాళ్ళు దించాలా?
బాగానే. బొట్టు
ఆ, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. రెండు రెండు లంగలు పట్టుకో.
ఒక్క సైడ్ పట్టుకున్నా సరే ఉండు. ఇక జడ పట్టుకో.
సరే, మీరు లేవట్టు.
మీరే
ఐదు
ఉన్నారు.
అయ్యో,
తిరిగిపోతే అయిపోయింది.
పట్టుకొని దిగామి. ఇగో చిట్టి, ఇగో గిట్ల.
ఐదు దోశలు తీసేసి ఇలా పోయి
ఇగో చిన్నే, గిట్ల గిట్ల పట్టుకో. ఇగో చేతు.
కుడక చిన్నగా ఉన్నవాటికే ఇంకా.
కుక్కలు పెద్దగా ఉన్నాయి. నీ బియ్యము.
వాళ్ళే పక్క మా మానస్ అక్కడ హైదరాబాద్ వాళ్ళు సంచులు కొమ్ములు వాడి బియ్యం పోతారు. అలా అన్ని పక్క పోతున్నాయి, మన వేస్ట్ అలా ముందట.
వాళ్ళు కుడుకలతో పదే.
ఆ, దక్క మొన్న ఎన్నడు పెళ్లి రోజు చేసుకున్న రోజు కుడుకలు తక్కువ
10 కిలోల బియ్యంకి 10 కుడుకలు.
11 పెడతారు, 10 కాదు.
కొండ పోతే గులుగుడే గులుగుడు.
గట్టుమీదలో అంతా 11 కుడుకలు, మళ్ళీ 11 మంది పోయాలి, లేకపోతే 15 మంది పోయాలంటారు పెద్ద నొప్పి నొప్పి.
ఆ. ఆ వావ్, అక్కడ అంతా అట్లా.
జేబులు వేసుకో నువ్వు, జేబులు వేస్తే అయిపోయాయి.
ఏ కానీ ఎవరా కానీ ఓడిపోయాము, ఆకలి అవుతున్నాయి. వచ్చిన వాళ్ళు ఉపవాసం మూడింటి దాకా ఉంచేటట్టున్నావు నువ్వు.
పిల్లకు చీర కట్టుడే ఓడలేదు ఇవాళ దాకా.
అదే చిట్టమ్మా, మీ అయ్యే ఉపవాసం ఉంచేట్టున్నావు.
ఏ కానీ మాకు జేబులో పోసి జేబులో కొనుంచు.
పాడతాయిరా, డోర్ పెట్టద్దు.
కొన్ని కీసాలు వేయవ్వ ఒక్క ఐదు.
కీసలే.
మానసవయ్య బుక్తాడు
మా అల్లుళ్ళకి అంత కడుతున్నది అయ్యా.
ఆకలి అయినప్పుడు
మా అల్లుళ్ళకి అంత కడుతున్నది.
ఏ మా బాబు బుక్తాడు ఆకలి అయినప్పుడు.
ఏం
నవ్వు. గిడియురా ఒకసారి కండ్లే తిప్పు, కాలి కండ్లు తిప్పు.
మమ్మీ.
దగ్గరికి జరుగు భావన, నీ దాంట్లో దించిన మానస.
దగ్గర జరు.
గిటియుడు 7 లక్షలు.
కెమెరా చూడాలి, పైన కెమెరాని నవ్వాలి.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకో.
కెమెరా చూడు రే. మోస్ కెమెరా చూడు నాన్న, గిడ చూడు. వా మోజు తల్లి.
చెల్లి చెల్లి నూనె అయితే మూడే.
ఆ మూడే మూడే అందులో పెట్టకు, మూడే.
మస్తు కనబడుతుంది.
అప్పటి సంది ముఖ్యమైన మర్చిపోయి.
ఆ పోగులు పోగులు ఎట్లా తలగబెట్టి అన్నారు కదా.
ఉండే.
అది తరగబెట్టుడు ఇక పెట్టుకుంటుంది. వాళ్ళ అమ్మ పెట్టుకుంటారు.
అయ్యో నవ్వాలా మోచు తల్లి, నవ్వు.
ఈ ఆకలి అంటే ఆకలి అవుతుంది. పొద్దున్న నుంచి పోయి సాయంత్రం 4 అవుతుంది కాబట్టి ఆకలి అంటే ఆకలి అవుతుంది అంటే అందరం అన్నం తింటున్నాం. ఇక అన్నం తిని ఇంటికి వచ్చేసుడే. తింటున్నాం చూడండి. అందరికీ బాయ్ బాయ్.